అందరికీ నమస్కారం. Mee venu yadav ఏందనంటే, జీవితం అనేది ఎంజాయ్ చేయడం, తల్లిదండ్రుల సంపాదన మీద జులాయిగా తిరగడం, తల్లిదండ్రులు ఉన్నారు కదా వాళ్ళే సంపాదించి పెడుతున్నారు కదా అని మనము ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టడం, తల్లిదండ్రులను గౌరవించకపోవడం, తల్లిదండ్రులను వదిలిపెట్టడం, వాళ్ళ సంపాదన మీద మనం ఆధారపడడం అనేది కాదు జీవితం అనేది. మనకు మనము కష్టపడి సంపాదించుకొని ఉన్న తల్లిదండ్రులను కాపాడుకొని తల్లిదండ్రులే మన జీవితం అని ఆలోచించి ఫ్యామిలీ పర్పస్ తల్లిదండ్రులను కాపాడుకుంటూ ఉన్నంతలో బ్రతకడం, ఉన్నంతలో జీవించడం, ఇంతే ఉన్నది ఉన్న దాంట్లో తృప్తి పడడం అనేదే జీవితం. ఎప్పుడు కానీ ఎంతలా ఉండాలనో అంతనే ఉండడం చాలా మట్టుకు మంచిది. ఎప్పుడు కానీ నాకు ఇంత ఇది లేదు అది లేదు, నేను అలా బతకాలి ఇలా బతకాలని ఎప్పుడు ఆలోచించుకోకండి. ఎవరికి ఎంతలా ఎవరిని ఎక్కడ ఉంచాలో మనకు రాత రాసిన బ్రహ్మదేవుడికి తెలుసు, మనల్ని సృష్టించిన ఆ దేవుడికే తెలుసు. కానీ ఎప్పుడు కానీ నాకు ఇది లేదు అది లేదని ఎప్పుడు బాధపడకండి. మనకు ఉన్నంతలో తృప్తిపడి బ్రతకడమే మన జీవితం. ఇందులో ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, ఉన్న విషయం చెప్పడం జరుగుతుంది. ప్రపంచంలో ఇదే జరుగుతుంది. Mee venu yadav.